దేశ రాజధాని కాలుష్య కోరల్లో చిక్కుకుంది. ఢిల్లీలో గాలి నాణ్యత అంతకంతకు క్షీణిస్తోంది. వాయు కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరడంపై సుప్రీం తీవ్రంగా స్పందించింది. కాలుష్య నియంత్రణపై చర్యలు తీసుకోవడంలో ఆలస్యం ఎందుకంటూ ఢిల్లీ ప్రభుత్వాన్ని supreme court నిలదీసింది. న్యాయస్థానం అనుమతి లేకుండా కఠినమైన చర్యలను తగ్గించడానికి వీల్లేదని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది.
దేశ రాజధాని ఢిల్లీలో గాలి నాణ్యత తీవ్ర స్థాయిలో క్షీణిస్తోంది. గాలి నాణ్యత అంతకంతకు క్షీణిస్తుండటంపై supreme court ఆందోళన వ్యక్తం చేసింది. వాయు కాలుష్యం తీవ్ర స్థాయికి చేరినప్పటికీ గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్ నాలుగో దశ అమలు చేసేందుకు ఎందుకు ఆలస్యం చేశారని ఢిల్లీ ప్రభుత్వాన్ని సర్వోన్నత న్యాయస్థానం ప్రశ్నించింది. రాష్ట్ర ప్రభుత్వం కాలుష్య నియంత్రణకు ఎలాంటి చర్యలు తీసుకున్నారో తెలియజేయాలని ఆదేశించింది. అంతేకాదు, న్యాయస్థానం అనుమతి లేకుండా GRAP 4 కఠినమైన చర్యలను తగ్గించడానికి వీలు లేదని తేల్చి చెప్పింది. గాలి నాణ్యత సూచి 400 దిగువకు చేరినా సరే కాలుష్య నివారణకు GRAP stage 4 చర్యలే కొనసాగించాలని అధికారులకు justice Abhay S Oka, justice Augustine George Masih కూడిన ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. దేశ రాజధానిలో గాలి నాణ్యత మరింత దిగజారి సివియర్ ప్లస్ స్థాయికి పడిపోయింది. గాలి నాణ్యత క్షీణిస్తుండటంతో ఢిల్లీ ప్రజలు శ్వాస తీసుకోవడానికి సైతం ఇబ్బంది పడుతున్నారు. గాలి కాలుష్యం కారణంగా కళ్లల్లో మంట, చికాకుతో ఢిల్లీ వాసులు సతమతమవుతున్నారు. దీంతో ఢిల్లీ రాజధాని ప్రాంతంలో గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్ 4ను ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. అత్యవసర, నిత్యావసర వస్తువులను తీసుకెళ్లే ట్రక్కులు మినహా ఢిల్లీలోకి అనవసరమైన ట్రక్కులు రాకపోకలను నిషేధించారు. LNG, CNG, electric, BS6 diesel ట్రక్కులను మాత్రమే అనుమతిస్తున్నారు. మరోవైపు నిర్మాణాలు, కూల్చివేత కార్యకలాపాలపై నిషేధం కొనసాగుతోంది. ఈ సీజన్లో తొలిసారి ఢిల్లీలో వాయు కాలుష్యం అతి తీవ్ర స్థాయికి చేరింది. దీంతో ప్రభుత్వం GRPA 4 అమల్లోకి తీసుకురావాల్సి వచ్చింది. The system of air quality and weather forecasting and research data AQI సూచి ప్రకారం నగరంలోని పలు ప్రాంతాల్లో 481 స్థాయి దాటిపోయింది. 35 కేంద్రాల్లో చాలా చోట్ల 400 కంటే అధికంగా నమోదైంది. ద్వారకాలో ఏకంగా 499 నమోదైంది. ఉదయం వేళలో కమ్ముకుంటున్న పొగమంచుతో ఢిల్లీ వాసులు తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు. గాలి కాలుష్యం తీవ్ర స్థాయికి చేరిన నేపథ్యంలో హైవేలు, రోడ్లు, ఫ్లైఓవర్లు, వంతెనలు, పవర్ లైన్లు, పైప్ లైన్లు ఇలా నిర్మాణ సంబంధిత ప్రాజెక్టులను నిలిపివేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.
ఢిల్లీలో గాలి నాణ్యత ఆందోళనకర స్థాయిలో క్షీణించింది. ఇలాంటి పరిస్థితుల్లో విద్యార్థులకు ఆన్లైన్ క్లాసులు నిర్వహించాలని ఎయిర్ క్వాలిటీ మేనేజ్ కమిషన్ సూచించింది. రాష్ట్ర ప్రభుత్వాలు కళాశాలలను మూసివేయడం సహా సరిబేసి వాహన నిబంధనలు అమలు చేయడంపై నిర్ణయం తీసుకోవాలని ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ సూచించింది. GRAP 4 ఆంక్షల ప్రకారం 11, 12 తరగతులు మినహా మిగతా విద్యార్థులందరికీ వ్యక్తిగత తరగతులు నిలిపివేయనున్నట్లు సీఎం అతిషి వెల్లడించారు. ఎన్సీఆర్ ప్రాంతంలో కార్యాలయాలన్నీ 50% సామర్థ్యంతో పనిచేసేలా చూడాలని, మిగతా వారికి వర్క్ ఫ్రం హోం ఇవ్వాలని సిఫార్సు చేశారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సైతం వర్క్ ఫ్రం హోం ఆప్షన్ ఇవ్వొచ్చని సూచించారు. మరోవైపు ఢిల్లీలో గాలి నాణ్యత క్షీణించడంపై రాజకీయంగానూ దుమారం రేపుతోంది. ఢిల్లీలో వాయు కాలుష్యం పెరగడానికి ఆ ప్రభుత్వ వైఫల్యమేనని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఆ ప్రభుత్వం కాలుష్య నియంత్రణకు కృషి చేయకపోవడం వల్లే ఢిల్లీలో ఇలాంటి పరిస్థితి నెలకొందని విమర్శిస్తున్నారు. మరోవైపు హర్యానా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో పంటల వ్యర్థాలను తగులబెట్టకుండా ఉండేందుకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని సీఎం అతిషి ఆరోపించారు. ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలతో పాటు కేంద్రం వైఫల్యాల కారణంగానే ఢిల్లీలో వాయు కాలుష్యం పెరుగుతోందని సీఎం అతిషి ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే పంట వ్యర్థాలను తగులబెట్టడం పెరిగిందని, తద్వారానే ఢిల్లీలో కాలుష్యం పెరుగుతోందని, అయినప్పటికీ కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని సీఎం అతిషి ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తంగా ఢిల్లీలో తీవ్ర వాయు కాలుష్యంతో ఓవైపు ప్రజలు అనారోగ్య పాలవుతుంటే, మరోవైపు ఆప్ బీజేపీ నేతలు మాత్రం ఈ పరిస్థితికి మీరే కారణమంటూ ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకుంటున్నారు. మరోవైపు గాలి కాలుష్యం కట్టడికి కఠిన చర్యలు అమలు చేయడంలో ఎందుకు ఆలస్యం చేశారని ఢిల్లీ ప్రభుత్వానికి supreme court చురకలంటించింది.
ఓవైపు గాలి కాలుష్యం తీవ్ర స్థాయికి చేరి ఢిల్లీ వాసులు అనారోగ్యం బారిన పడుతుండగా, మరోవైపు వాయు కాలుష్యానికి కారణం మీరంటే మీరే అంటూ ఆప్ బీజేపీ నేతలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ ప్రభుత్వానికి supreme court మొట్టుకాయలు వేసింది. మరి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఢిల్లీ వాసులకు కాలుష్య సమస్యను దూరం చేస్తాయో లేదో చూద్దాం.